ప్రతిరోజు కూడా పేపర్లో వస్తూ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ అధ్వానమైన పరిస్థితుల రీత్యా ప్రతిరోజు ఇస్తున్నారు పేపర్లో. ఇచ్చిన ప్రతి అంశాన్ని పాజిటివ్గా తీసుకొని ఎలా సరిచేయాలి, ఏ విధంగా హాస్పిటల్లో జరిగిన తప్పులన్నింటినీ కూడా సరిచేయాలి, ఇదే పని మీద ఉన్నాం. ఈ తొమ్మిది నెలల్లో ఎన్నిసార్లు గవర్నమెంట్ హాస్పిటల్కి నేను వెళ్ళున్నాను, నాతో పాటు మా కూటమి నాయకులు వచ్చి ఉన్నారు. మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశారు? గవర్నమెంట్ హాస్పిటల్కి నాశనం చేశారు. ఈ తొమ్మిది నెలల్లో తప్పుల్ని గమనించి గవర్నమెంట్ నుంచి స్పెషల్ ఆఫీసర్ని కూడా వేసాం, గుర్తుపెట్టుకోవాలి మీరు. స్పెషల్ ఆఫీసర్ని కూడా వేసాం. ఎక్కడికక్కడ జరుగుతుందా అని అన్నింటినీ కూడా అవగాహన చేసుకుంటా ఉన్నాం. ఎన్ని తప్పులు మీ నిర్లక్ష్యం వల్ల కాదా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఇలా తయారైంది? తొమ్మిది నెలల్లో మేము ఎన్ని సరి చేయగలిగాం, ఐదు సంవత్సరాల్లో మీరు ఎందుకు దృష్టి సారించలేదు గవర్నమెంట్ హాస్పిటల్ పైన?